Jai Bhim 99 News కి స్వాగతం. పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందేలా గ్రామ సర్పంచులు, వార్డు మెంబర్లు కృషి చేయాలని కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ డైరెక్టర్ JD Madhulatha Srinivas అన్నారు. కమ్మర్పల్లి మండలం కోనసముద్ర గ్రామ పంచాయతీలో ముత్యాల సునీల్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి ముత్యాల సునీల్ కుమార్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నూతనంగా ఎన్నుకోబడ్డ గ్రామ సర్పంచ్ బెజ్జారపు రాకేష్, ఉప సర్పంచ్ బలేరావు శంకర్ను మరియు 11 మంది వార్డు సభ్యులను జేడీ మధులత శ్రీనివాస్ శాలువాతో సన్మానించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేయాలని అన్నారు. అలాగే గ్రామంలో నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్ సమస్యలను పరిష్కరించేందుకు పాలకవర్గం ముందుండి పనులు చేపట్టాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాల్కొండ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు సామ మహేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు సందీప్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెంగాల అశోక్, తిరుపతి రాజేందర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. కోనసముద్రం గ్రామం, కమ్మర్పల్లి మండలం. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా వార్డు సభ్యులు కానీ మా సర్పంచ్, ఉప సర్పంచ్తో కలిసి గ్రామ పంచాయతీలో కేక్ కోయడం జరిగింది. అలాగే నూతనంగా ఎన్నుకోబడిన మా కోనసముద్రం గ్రామ సర్పంచ్ గారైనటువంటి రాకేష్ గారిని, ఉప సర్పంచ్ గారైనటువంటి శంకర్ గారిని మరియు మా యొక్క ప్రియాతి ప్రియమైన వార్డు మెంబర్లను అందరినీ సత్కరించుకోవడం జరిగింది. ఈరోజు ముత్యాల సునీల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వీరందరినీ సత్కరించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎలాంటి సహాయ సహకారాలైనా గ్రామ పంచాయతీకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్క పథకం ఇంటింటికి చేరే విధంగా మనం అందరం కృషి చేసి మా వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ మరియు మా సర్పంచ్ గారు కానీ భేదప్రాములు లేకుండా ప్రతి ఒక్క ఇంటింటికి పథకాలు చేరే విధంగా కృషి చేయవలసిందిగా మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున, రేవంత్ రెడ్డి తరఫున, మా యొక్క ముత్యాల సునీల్ కుమార్ గారి తరఫున తెలియజేస్తున్నాం. మరి ఒకసారి మన బాల్కొండ ముద్దు బిడ్డ అయినటువంటి శ్రీ ముత్యాల సునీల్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.